Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి కలంకారీ పట్టు శారీస్ అండి. ఇవి శారీ మొత్తం పైన కింద కూడా బార్డర్ వచ్చిందండి, ప్లెయిన్ బార్డరు. కింద గ్యాప్ బార్డర్ ఇచ్చాడండి. గ్యాప్ బార్డర్లో పట్టు బార్డర్ ఇచ్చాడు. మొత్తం కలంకారీ డిజైన్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. శారీ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. ఇదిగోండి, శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడండి. శారీ మొత్తం ఎలా వచ్చిందండి. కింద బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. వర్క్ చేయించుకున్నా బాగుందండి, శారీ బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 550 అండి. నేను 650 అలా అమ్మేవాళ్ళం అండి, కానీ ఇప్పుడు 550 పెడుతున్నాం. 550 అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. క్లాత్ చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉన్నాయండి శారీస్. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇది చూడండి, బ్రింజిల్ కలర్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి గ్రీన్ ఇచ్చాడండి, బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. కలర్స్ చూపిస్తున్నానండి. ఈ ప్యాటర్న్లో ఇది ఇప్పుడు నేను చూపించే అన్ని కలంకారీ పట్టు శారీస్ అండి.
కింద ఉంది.
అందులో అది బ్రింజిల్ కలర్ కదండి, ఇది బ్లూ, బ్లూకి సీ గ్రీన్ ఇచ్చాడు. ఇది బాగుందండి, కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. నెక్స్ట్ ఈ కలర్, ఈ శారీ చూడండి, పర్పుల్ శారీ మొత్తం ఇలా వచ్చింది. కొద్దిగా కాపర్ షేడ్ లాగా ఇచ్చాడండి కింద బార్డరు. శారీ కలర్ బాగుంది. ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు, బ్లౌజ్ ప్లెయిన్ కాదు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. ఇందులో ఆ డిజైన్లో ఇది ఒక కలర్ అండి. ఈ శారీ కూడా బాగుందండి, నేవీ బ్లూ కలర్ అండి. సూపర్గా ఉందండి శారీ. మొత్తం కలంకారీ డిజైన్ అండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. చాలా బాగున్నాయండి శారీస్. ఓన్లీ 550 అండి.
నెక్స్ట్ ఈ కలంకారీలో కింద పట్టు బార్డర్ వస్తాయండి. ఇవి క్లాత్లు అయితే అన్నీ సాఫ్ట్గా ఉంటాయండి, ఏమి గుచ్చుకోవడం ఏమి ఉండవు. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చిందండి, పట్టు బార్డరు. ఇందా చూపించిన దాంట్లో కలర్స్ అండి, రెడ్ అండి, సీ గ్రీన్. ఇవన్నీ 550 అండి. ఇది కలంకారీ పట్టులో ప్యారెట్ గ్రీన్కి బ్లూ పట్టు బార్డర్ అండి. మొత్తం శారీ మొత్తం కలంకారీ డిజైన్ అండి. ఎల్లోకి గ్రీన్ అండి. ఇది మొత్తం ఎల్లో అండ్ బ్లూ షేడ్ వచ్చింది. నెక్స్ట్ కలర్ కూడా బాగుందండి. ఈ స్మాల్ బార్డర్ వచ్చిందండి. అన్నీ పట్టు బార్డర్లేనండి, పట్టు ఐటమే. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ కింద దీని బిగ్ బార్డర్ ఇచ్చాడండి, ప్లెయిన్ ఇచ్చాడు పట్టు బార్డరు. పళ్ళు ఇది ఇచ్చాడండి. నెక్స్ట్ మళ్ళీ ఇది ప్యాటర్న్ మారిందండి, ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ వచ్చినాయి. అన్ని కలంకారీ పట్టు అండి, బాగుందండి. రాయల్ బ్లూ ఇందులో కలర్ అండి, బ్లూ కలర్ అండి. నెక్స్ట్ అండి ఇప్పుడు నేను చూపించే కలంకారీ పట్టులో బ్లౌజులు కూడా పట్టు బ్లౌజులు వచ్చినాయండి. అసలు క్లాత్ ఉందండి, సూపర్గా ఉందండి. శారీ మొత్తం కలంకారీ డిజైను. అసలు ఈ శారీ మీకు బయట 1000 రూపాయలన్నా రాదండి, అంత బాగుందండి. క్వాలిటీ అంత బాగుంది. అసలు బ్లౌజ్ చూడండి, పట్టు బార్డర్ ఇచ్చాడు. ఆ క్లాత్ కూడా చాలా బాగుందండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ శారీస్ కూడా 550కి పెట్టామండి. 3 పీసెస్ ఉన్నాయండి, 3 పీసెస్ ఉన్నాయి, ఓన్లీ 550. ఇదైతే చాలా బాగుందండి శారీ. ఈ శారీస్ మూడే ఉన్నాయండి. అది చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
నెక్స్ట్ టమాటా పింక్ అండి. టమాటా పింక్కి సీ గ్రీన్ ఇచ్చాడండి. బ్లౌజులు దీనికి బ్లౌజులు చాలా బాగా ఇచ్చాడండి. నెక్స్ట్ గ్రీన్ అండి. గ్రీన్కి ఎల్లో ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఎల్లో ఇచ్చాడండి. బ్లౌజ్ వర్క్ చేయించుకున్నా బాగుంటుంది, అలా కుట్టించుకున్నా చాలా బాగున్నాయండి శారీస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. అమ్మం.